హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొకటి దేవాలయము చూపిస్తున్నాను. వీరబ్రహ్మణ్య స్వామి ఆలయము. మనకి ఎప్పుడైనా తెలుసండి, మన వైజాగ్లో కూడా వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఎప్పుడైనా చూసారా? అయితే ఈరోజు నా ఛానల్లో చూడండి. కనకమహాలక్ష్మి గుడి, జగన్నాథ స్వామి గుడి మధ్యలో వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఎవరైనా అడిగితే చెప్తారండి. కనకమహాలక్ష్మి గుడి జగన్నాథ స్వామి మధ్యలో అనేది చాలా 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 ఇక్కడ వైభవంగా చేస్తారండి వీరబ్రహ్మణ్య స్వామి గుడి. అటువైపు బీచ్ వైపు నుంచి కూడా మన రూట్ రావచ్చండి. బీచ్కి చివరన పోర్ట్ దగ్గర చేపలు అమ్ముతుంటారు కదా, ఆ వేలో కూడా మనకి చివరన వే కూడా ఉందండి. మీకు వే కూడా చూపించాను. అటువైపు వే ఇది, ఇటువైపు వే బీచ్ రోడ్ అండి. బైక్ వస్తున్నాయి కదండి, ఇటువైపు వే బీచ్ రోడ్ అండి. ఇటుపక్క వైపు కనకమహాలక్ష్మి జగన్నాథ స్వామి కొత్త వీధి వైపు అండి ఇది. అలాగే ఇప్పుడు వీరబ్రహ్మణ్య స్వామి గుడి చూపిస్తున్నాను చూడండి. వీరబ్రహ్మణ్య స్వామి గుడి అనేది అందరూ దర్శించుకోండి. మన వైజాగ్లో ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ పుట్టబంగారమ్మ గుడి దగ్గర కూడా ఏపీటీ రోడ్ దగ్గర కూడా వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. మీకు ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ రూపంలో ఇంకెక్కడైనా వీరబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటే పెట్టండి. ఇక్కడ మాత్రం వీరబ్రహ్మణ్య స్వామి ఇక్కడ పూజలు మాత్రం చాలా చాలా అమోఘంగా చేస్తాడు. వాళ్ళ కార్తీక మాసంలో కూడా వీరబ్రహ్మణ్య స్వామి మాల కూడా ఇక్కడ ధరిస్తారండి. పూజ కూడా బాగా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలుగా చేస్తారు. కోలాటము అన్నీ చేస్తారండి. ఆ వీరబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అఖండ దీపము ఆరాధన కూడా చేస్తారండి ప్రతిరోజు. ఎంట్రన్స్ గుడి అనేది ఎంట్రన్స్ అయ్యగానే మనకి వైకుంఠ దర్శనం ఇస్తారండి ఇక్కడ. అలాగే ఇక్కడ చిట్టపత్రాలు కూడా మనకి దర్శనం ఇస్తున్నాయి వీరబ్రహ్మణ్య స్వామి వాళ్ళ అనేది. ఆ తర్వాత ఇక్కడ రాఘవేంద్ర స్వామి అండి, ఆది శంకరాచార్యుడు, అలాగే వినాయకుడు, కొన్ని ప్రతిమలు, ప్రతి మంగళ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక మన పాలు పోయొచ్చు. నాగేంద్ర స్వామి నాగుల చవితి యొక్క విశిష్టమైన పూజ కూడా జరుగుతాయండి. నవగ్రహాలు శనివారం శనివారం కూడా నవగ్రహాలు మనము ఏమున్నా దూషించిన మనకి ఇక్కడ పరిహారం చూపిస్తారండి. ఇక్కడ శివాలయం కూడా ఇక్కడ కార్తీక నాలుగో శ్రావణం కదండి, అసలు ఖాళీ లేదు. పూజ కూడా బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నాడు వీరబ్రహ్మణ్య స్వామి గుడి అనేది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. కొన్ని ప్రతిమలు కూడా ఇక్కడ బాగా ప్రతిమించారండి. ఇక్కడ పైన కాళికామాతాదేవి అండి, వీరభద్రస్వామి.
నరసింహస్వామి, కనక మహాలక్ష్మి అమ్మవారండి. చాలా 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 పత్రాలు మనకి పైన కూడా మనకి చూపిస్తున్నాయండి. ఇక్కడ రాధాకృష్ణుడు, శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ అమ్మవారు, వెంకటరమణమూర్తి, వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా చాలా బాగుంటాయండి. గౌరీమాత, గౌరీ అమ్మవారు అందరూ దర్శించుకోండి. సరస్వతి దేవి, నటరాచార్యుడు అండి. అమ్మవారిని అందరూ దర్శించుకోండి. సిద్ధప్ప వాళ్ళండి, లలిత అమ్మవారు, గాయత్రి మాత, వీర, ఇది చాలా పట్టాలు పైన ఉన్నాయండి. పైన చాలా బ్రహ్మ ఋషులు పైన పట్టాలు చాలా పైన ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను, అందరూ దర్శించుకోండి.